విదేశాలకు వెళ్లే స్టూడెంట్స్ కొరకు ఫ్లైట్ టికెట్ స్పెషల్ డిస్కౌంట్తో అందిస్తుంది భాస్కర్ ట్రావెల్స్. అది కూడా ఆన్లైన్ కంటే తక్కువ ధరలోనే. ఏపీటీఏ రిజిస్ట్రేషన్ కలిగిన travel agency Bhaskar travels, Pratibha school road, Jangareddygudem. Contact number 9848552173 మరియు 9014552173.
ఈ పండుగలంటే ఇంతే. ఫ్రెండ్స్ కి, ఫ్యామిలీస్ కి తప్పకుండా శుభాకాంక్షలు చెప్పాల్సిందే. మాట్లాడడానికి, వీడియో కాల్ చేయడానికి, ఫొటోస్ తీసుకోవడానికి ఇవన్నీ ఫీచర్స్ ఉన్న ఫోన్ మీ బడ్జెట్ లో కావాలంటే మీరు విజిట్ చేయాల్సిన place
Simhadri mobile world, Bosubomma centre, మసీదు ఎదురుగా, Jangareddygudem.
Smart TV news కి స్వాగతం. 64 కళలలో చోర విద్య కూడా ఓ కళ అంటారు. అది ఎంతవరకు కరెక్టో తెలియదు, కానీ దొంగతనం చేయడం అంటే అంత మామూలు విషయం అయితే మాత్రం కాదు. రాత్రిపూట తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేసుకుని చోరీ చేయడం అంటే ఎంతో అనుభవం ఉండాలి. ఇలా ఎవరూ లేని ఇంట్లో చోరీ చేసి బయటపడడం ఒక ఎత్తు అయితే, ఇంట్లో మనుషులు నిద్రిస్తుండగానే ఇంట్లోకి చొరబడి దొంగతనం చేసి ఎవరికి చిక్కకుండా బయటపడడం అనేది మరొక ఎత్తు. ఇలాంటి ఘటనే ఏలూరు జిల్లాలో చోటు చేసుకుంది. అయితే ఇందులో ట్విస్ట్ ఏమిటంటే, చోరీకి ఇంట్లో ప్రవేశించిన దొంగ చివరికి పక్కింటి యువకులకు అడ్డంగా చిక్కిపోయాడు. జంగారెడ్డిగూడెం పట్టణం పరిధిలోని రామచంద్రాపురంలో సోమవారం రాత్రి ఘటన చోటు చేసుకుంది. దుర్గారావు అనే వ్యక్తి ఇంట్లో ఓ హోటల్ యాజమాని నివాసం ఉంటున్నాడు. రాత్రి సమయంలో ఇంట్లో ఎవరూ లేరని గ్రహించిన ఇద్దరు దొంగలు ఇంట్లోకి ప్రవేశించారు. ఇంట్లో ఉన్న వస్తువులను తీసుకుని బయటకు వస్తున్న క్రమంలో పక్క ఇంట్లో వారికి అనుమానం వచ్చి చూడగా ఒకరు పారిపోయారు, ఇంకొక వ్యక్తి చేతికి చిక్కాడు. పట్టుకున్న వ్యక్తిని స్తంభానికి కట్టేసి ఇరుగు పొరుగు వారిని పిలిచి దేహశుద్ధి చేసి పోలీసులకు అప్పచెప్పారు. ఆర్థిక ఇబ్బందుల్లో దొంగతనానికి వచ్చా అన్నారు. వెనకాల వచ్చి బైక్ నడిపితే 5,000 ఇస్తారని చెప్పారని, తనకు ఇదే మొదటి దొంగతనమని కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
పేరు రాజు, నా ఇంటి పేరు సమ్మంగి. ఇద్దరం కలిపి వచ్చాం. ఇక్కడ నేను దొరికాను, ఆడు పారిపోయాడు. అంత
దేనికి వచ్చారు? ఎక్కడ చేస్తాకి?
దొంగతనంగా వచ్చాం అన్న, చెప్పాం కదా దొంగ.
కోడి దింగుతాక కోడి దింగుతాకనే వచ్చింది.
కోళ్ళు కాదన్న, ఇంటికి దూకాడు, నన్ను బయట ఉంచాడు.
నిన్న కోడి దింగారా?
నిన్నైతే రాలేదన్న, రాలేదన్న.
నిన్న రాలేదా?
చెప్పేది ఏదైనా ఉందనుకో, ఎందుకు నాన్న మనకి? నువ్వు చెప్పేది ఏదైనా క్లారిటీ చెప్పానుకో.
అన్న ఆడి పేరు ఇంటి పేరుతో సహా చెప్పాను అన్న నేను.
తమ్ముడు తమ్ముడు
అన్న నేను ఆడి ఇంటి పేరుతో ఆడి ఇంటి కూడా చెప్పాను. బుట్టాయిగూడెం రోడ్డు, జంగారెడ్డిగూడెం, కోత మిషన్ ఎదుర్కొంటే ఆడి ఇల్లు. ఓకేనా? ఆడు తీసుకొచ్చాను, నేను వచ్చాను బండి తోలుతాకి.
ఎందుకు నాన్న?
ఆడు ఎప్పటి నుంచో ఉన్న కేసు. నేనైతే కరెక్ట్గా నెల రోజుల నుంచి వచ్చాను. నేను నా చెయ్యి ఇరిగిన ఆపరేషన్ కాడి నుంచి డబ్బులు వస్తున్నాయంటే వచ్చాను నేను.
ఎన్నిసార్లు చేసావు ఇప్పటికి?
నాది ఇదే ఫస్ట్ అన్న. నేను బండి తీసుకెళ్తున్నా. అవునన్న, ఎప్పుడు ఏది అవ్వలేదు కదా, ఏదన్నా అయితే 5,000 వస్తాయంటే వచ్చాను అన్న.
డబ్బులు వస్తున్నాయని అంటున్నావు, నెల రోజుల నుంచి.
ఇప్పుడు అవ్వలేదు కదా, నెల రోజుల్లో ప్రతిదీ అవ్వదు కదన్నా.